Tollywood లో తనదైన నటనతో గుర్తింపు తెచ్చుకున్న Faria Abdullah ప్రస్తుతం Glamour వేదికపై హవా కొనసాగిస్తోంది. తాజాగా ఆమె పోస్ట్ చేసిన Black Outfit ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. కేవలం కొన్ని గంటల్లోనే లక్షల మంది వీక్షించిన ఈ ఫోటోలు అభిమానుల మనసు దోచుకుంటున్నాయి. థర్స్డే స్పెషల్గా తీసిన ఈ ఫోటోషూట్లో ఫరియా వేసుకున్న black dress, long boots stylish అవతారాన్ని ఆవిష్కరించాయి. ఈ పిక్స్లో ఆమె హుందాతనంతో పాటు Glamour పుల్ కూడా కనిపిస్తోంది. ఫోటోలు ఎంత ఫోకస్ అయితే వాటి బ్యాక్ డ్రాప్ అంత ఇంట్రెస్టింగ్. ఓ గోడకట్టే స్టోరేజీ సెట్టింగ్లో బ్లాక్ డ్రెస్సులో మెరిసిన ఫరియా మేకప్ స్టైల్ నుంచి పోజింగ్ వరకు అన్నీ స్పెషల్గా కనిపించాయి. క్రేజీగా ఆమె పెట్టిన క్యాప్షన్ కూడా ఫ్రెండ్లీ టోన్తో ఉండటంతో కామెంట్స్ సెక్షన్లో అభిమానులు బోలెడంత స్పందిస్తున్నారు. ఫరియా కెరీర్ విషయానికి వస్తే, మొదట జాతి రత్నాలు సినిమా ద్వారా పరిచయమై తొలి సినిమాతోనే బ్లాక్బస్టర్ అందుకున్న ఆమెకు ఫాలోయింగ్ పెరిగింది. ఆ తర్వాత లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్, రావణాసుర లాంటి సినిమాల్లో నటించి తనను తాను నటిగా నిరూపించుకుంది. ఈ మధ్యకాలంలో వెబ్ ప్రాజెక్ట్స్లోనూ కనిపించిన ఫరియా ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు సంపాదించుకుంటోంది. పర్ఫార్మెన్స్తో పాటు స్టైలిష్ లుక్స్తో Fashion ఐకాన్గా మారుతున్న ఆమె వరుసగా గ్లామరస్ ఫోటోషూట్లతో సోషల్ మీడియాలో అగ్రస్థానంలో నిలుస్తోంది. ఫరియా స్టైల్ స్టేట్మెంట్ ప్రస్తుతం Fashion ఫీల్డ్లోనూ చర్చనీయాంశంగా మారింది. ఈ ఫోటోల్లో ఆమె వేసుకున్న బ్లాక్ డ్రెస్, మ్యాచింగ్ బూట్స్ మరియు యూనిక్ హెయిర్ స్టైల్ వల్ల ఆమె లుక్కు అదనపు ఆకర్షణగా మారింది. ప్రత్యేకంగా చెబితే, ట్రెడిషనల్, వెస్ట్రన్ స్టైల్స్ మిక్స్తో తనదైన శైలిని చూపించగలుగుతున్న అరుదైన తారగా ఫరియా నిలుస్తోంది. ఇదిలా ఉండగా Faria Abdullah ప్రస్తుతం రెండు ప్రాజెక్ట్స్లో నటిస్తోందన్న టాక్ ఉంది. త్వరలోనే ఓ థ్రిల్లర్ మరియు ఓ కామెడీ మూవీలో ఆమె నటనను చూడొచ్చని Tollywood వర్గాల్లో చర్చ నడుస్తోంది.